హలో అండి, క్యాలీఫ్లవర్ మంచూరియాని ఎలా ప్రిపేర్ చేయాలో చూపిస్తానండి. అది కూడా ఒక్క స్పూన్ ఆయిల్లో మంచూరియాని హెల్తీగా చాలా సింపుల్గా ఎలా ప్రిపేర్ చేయాలో చూపిస్తానండి. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఆయిల్ తక్కువగా యాడ్ చేస్తున్నాం కాబట్టి టేస్ట్ ఉండదని అస్సలు అనుకోకండి, చాలా చాలా బాగుంటుందండి. వీటిని మనము స్టీమ్ చేసి చేస్తాం కాబట్టి ఈ మంచూరియా టేస్ట్ నెక్స్ట్ లెవెల్లో ఉంటుందండి. తప్పకుండా ఈ వీడియో మొత్తం చూసాక ఒకసారి ఇంట్లో ట్రై చేయండి. ట్రై చేశాక మీకు ఎలా వచ్చిందని అయితే మీ ఫీడ్బ్యాక్ని కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయడం అస్సలు మర్చిపోద్దండి. చాలామంది ఇప్పుడు ఈ జనరేషన్లో మాత్రం చాలామంది హెల్త్ కాన్షియస్ని అయితే చాలా పాటిస్తున్నారండి. అటువంటి వాళ్ళు ఈ వీడియో మొత్తం చూశాక కంపల్సరీ ఇంట్లో ట్రై చేయండి. ఒక్క స్పూన్ ఆయిల్ అంటే చాలా ఆరోగ్యానికి మంచిది కదండి. కొంతమందికి క్రేవింగ్స్ ఉంటాయి కానీ తినలేకపోతారు. డైటింగ్లో ఉన్న వాళ్ళైతే మంచూరియా తినాలనిపిస్తుంది. అలాంటి వాళ్ళు ఒక్క స్పూన్ ఆయిల్ యాడ్ చేసుకుని ఈ విధంగా హెల్తీగా మంచూరియాని ప్రిపేర్ చేసుకుని తినండి. చాలా చాలా ఆరోగ్యానికి మంచిది. ఇక్కడ పెద్ద క్యాలీఫ్లవర్ అయితే తీసుకున్నానండి. మరి చిన్నగా కాకుండా పెద్దదిగా కాకుండా మీడియం సైజ్గా ముక్కలు అయితే నేను చూపించిన విధంగా ముక్కలుగా కట్ చేసుకోవాలి. తర్వాత మనము ఉడకబెట్టుకోవాలండి. హాట్ వాటర్లో కొంచెం సాల్ట్ వేసి ఒక 3 మినిట్స్ వరకు అయితే మనము ఉడకబెట్టుకోవాలి. ఈ గోబీ ముక్కల్ని అయితే ఒక 3 మినిట్స్ ఉడకబెట్టిన తర్వాత కొంచెం చల్లారిన తర్వాత ముక్కల్ని అయితే సపరేట్ చేసుకుందాము. ఆ లోపు అయితే ఒక గిన్నెలో కార్న్ఫ్లోర్ అయితే తీసుకున్నానండి. ఒక 2 కప్పుల వరకు కార్న్ఫ్లోర్, అదేవిధంగా చిల్లీ పౌడర్, సాల్ట్, దాని తర్వాత సాస్లు ఉంటాయి కదండి, green chilli sauce, soya sauce, అదేవిధంగా రెడ్ చిల్లీ సాస్, ఇంకా నచ్చిన సాస్లు అయితే యాడ్ చేసుకో, టమాటా సాస్లు అట్లాంటివి ఏది ఉన్నా కూడా యాడ్ చేసుకోవచ్చండి. ఇక్కడ నేనైతే ఈ 3 సాస్లు యాడ్ చేశాను. దాని తర్వాత ఉడకబెట్టుకున్న గోబీ ముక్కల్ని కూడా యాడ్ చేసుకొని కొన్ని కొన్ని వాటర్ యాడ్ చేసుకుంటూ కలుపుకోవాలండి. ఒకటేసారి యాడ్ చేయడం వల్ల ఏంటంటే కొంచెం లూజ్గా అయ్యే ఛాన్సెస్ ఉంటుంది పిండి, కాబట్టి చూసుకొని అయితే వాటర్ని అయితే యాడ్ చేసుకోండి. ఒకటేసారి కాకుండా కొన్ని కొన్ని వాటర్ యాడ్ చేసుకుంటూ ఈ విధంగా అయితే కలుపుకోవాలండి. చూసారు కదా, మరి లూజ్గా కాకుండా థిక్గా కాకుండా నేను చూపించిన విధంగా అయితే కన్సిస్టెన్సీ ఉండాలి. దానికంటే ముందు మనం ఒక గిన్నెలో అయితే వాటర్ని అయితే బాయిల్ చేసుకోవాలండి. సో ఈ విధంగా బాయిల్ అయిన తర్వాత ఆ గిన్నె పైన అయితే చిల్లుల గిన్నె ఉంటుంది కదండి, సో ఆ చిల్లుల గిన్నెని అయితే పెట్టుకోవాలి. దాని తర్వాత మనం కలుపుకున్న గోబీ ముక్కల్ని ఈవెన్గా మంచిగా ఒక్కొక్కటిగా ఈ విధంగా స్ప్రెడ్ చేసుకున్న తర్వాత దాని మీద నుంచి ఒక మూత పెట్టేసుకుని లో టు మీడియం ఫ్లేమ్లో ఒక 10 to 15 minutes అయితే మనము స్టీమ్ చేసుకోవాలండి. ఈ విధంగా స్టీమ్ చేసుకున్న తర్వాత చూసారు కదా, మనకు చేతికైతే పిండి ఏమాత్రం అంటకుండా వచ్చిందంటే పర్ఫెక్ట్గా మనకు స్టీమ్ అయిపోయినట్టు అర్థము. ఈ విధంగా స్టీమ్ అయిన తర్వాత కొంచెం చల్లారిన తర్వాత అయితే సపరేట్ చేసుకుందాము. ఇంకా మనకు కావాల్సిన వెజిటేబుల్స్ ఏంటంటే ఇక్కడ క్యాప్సికమ్ మీ దగ్గర అవైలబుల్ ఉంటే కనుక బెల్ పెప్పర్స్ ఉంటాయి కదండి, రెడ్, ఎల్లో అవి కూడా తీసుకోవచ్చు. నా దగ్గర ఇది ఒకటి అవైలబుల్ ఉంది కాబట్టి నేనైతే capsicum, green capsicum, spring onions, green chilli, ginger, garlic అయితే తీసుకున్నాను. సో ఈ విధంగా ఉడికిపోయిన తర్వాత మనమైతే సపరేట్ చేసుకొని ఒక గిన్నెలో అయితే పెట్టుకుందాము. ఇక్కడ ప్లేట్లో తీసుకున్నానండి. తర్వాత ఒక కడాయి తీసుకోవాలండి. కడాయి తీసుకున్న తర్వాత కొంచెం ఆయిల్ అయితే హీట్ చేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత మనం జింజర్ గార్లిక్ ఇంతకుముందు తీసుకున్నాం కదా, సో దాన్ని అయితే గ్రేట్ చేసుకోవాలండి. మంచిగా గ్రేట్ చేసుకున్న తర్వాత ఈ విధంగా అయితే ఆయిల్లో వేసుకున్న తర్వాత ఒక 1-2 మినిట్స్ వరకు అయితే ఫ్రై చేసుకోవాలండి. ఆ విధంగా ఫ్రై చేసుకోవడం వల్ల ఏంటంటే మనకు కొంచెం పచ్చి వాసన పోయి మంచిగా ఫ్లేవర్ అయితే తెలుస్తుందండి. మంచి అరోమా వచ్చినప్పుడు ఈ విధంగా కలిపిన తర్వాత మనకు ఒక అరోమా అయితే వస్తుందండి. అప్పుడు మనకు మంచిగా ఫ్రై అయినట్టు అర్థము. ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత మనం ముందుగా కట్ చేసుకున్న గ్రీన్ చిల్లీ, అదేవిధంగా స్ప్రింగ్ ఆనియన్స్, క్యాప్సికమ్ అయితే వేసుకోవాలి. ఇవన్నిటిని వేసిన తర్వాత ఒకసారి మంచిగా కలుపుకోవాలండి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత దీంట్లో సాల్ట్ అయితే యాడ్ చేసుకుందాము. సాల్ట్ యాడ్ చేయడం వల్ల ఏంటంటే మనకు తొందరగా వెజిటేబుల్స్ అనేవి కుక్ అయిపోతాయండి. ఈ విధంగా సాల్ట్ కూడా యాడ్ చేసిన తర్వాత టేస్ట్కి తగినంత రెడ్ చిల్లీ పౌడర్ అయితే యాడ్ చేసుకోండి. ఇక్కడ నేనైతే ఒక హాఫ్ స్పూన్ అయితే యాడ్ చేశాను. అదేవిధంగా దీంట్లో సాస్లు అయితే యాడ్ చేసుకుందామండి. సాస్లు సోయా సాస్, అదేవిధంగా green chilli sauce, red chilli sauce అయితే యాడ్ చేశాను. లాస్ట్కి అయితే వెనిగర్ కూడా యాడ్ చేసుకున్నానండి. మీ దగ్గర టమాటో కెచప్ ఉంటే టమాటో కెచప్ కూడా యాడ్ చేసుకోవచ్చు. ఈ విధంగా అన్ని సాస్లు యాడ్ చేసిన తర్వాత మరొక నిమిషం అయితే కలుపుకుందాము. ఈ విధంగా సాస్లన్నీ మన వెజిటేబుల్స్కి మంచిగా పట్టేలాగా అయితే కలుపుకోవాలండి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత మనం ముందుగా స్టీమ్ చేసి పెట్టుకున్న గోబీ ముక్కలు ఉన్నాయి కదండి, చూశారు కదా, చేతికైతే ఏమాత్రం అంటకుండా పర్ఫెక్ట్గా వచ్చిందండి. చాలా టేస్ట్ కూడా ఉంటుంది. మీరు తప్పకుండా ఒకసారి ఇంట్లో ట్రై చేయండి. ఈ విధంగా గోబీ ముక్కల్ని అన్నింటినీ ఒకసారి యాడ్ చేసిన తర్వాత మంచిగా ప్రాపర్గా మిక్స్ చేసుకోవాలండి. ఈ విధంగా మిక్స్ చేసుకున్న తర్వాత మీకు ఒకవేళ కొంచెం గ్రేవీ కన్సిస్టెన్సీ కావాలంటే కనుక ఒక స్పూన్ కార్న్ఫ్లోర్లో ఒక half tea glass water add చేసుకొని ఈ విధంగా యాడ్ చేసుకోండి. లేదు మీకు కొంచెం తిక్కుగా ఈ విధంగా కొంచెం గట్టిగా కావాలంటే కనుక అది స్కిప్ చేసేయచ్చండి. ఇది కంప్లీట్లీ ఆప్షనల్ మాత్రమే. నాకు కొంచెం లూజ్గా గ్రేవీగా కావాలి కాబట్టి నేనైతే ఇక్కడ యాడ్ చేసుకున్నాను. మీరు లేదంటే కనుక అలానే తినేయచ్చు. చాలా చాలా బాగుంటుందండి. కంపల్సరీ ఇంట్లో ట్రై చేయండి. వీడియో నచ్చితే కంపల్సరీ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోద్దు. ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. Thank you so much for watching.